కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ ఏకాంతంతో చివరిదాకా. రచయిత్రి అరుణ పప్పు గారు. అరుణగారు పాత్రికేయ వృత్తిలో ఉన్నారు. 12 ఏళ్లకు పైగా ఈనాడు, ఆంధ్రజ్యోతుల్లో పనిచేశారు. జీవించి ఉన్న తెలుగు ప్రముఖుల జీవిత చరిత్రల్ని ఆత్మకథలుగా రాశారు. రిజర్వ్ బ్యాంక్ మాజీ గవర్నర్ వేణుగోపాల్ రెడ్డి గారి ఆత్మకథ నా జ్ఞాపకాలు, డాక్టర్ నోరి దత్తాత్రేయుడు గారి ఆత్మకథ ఒదిగిన కాలం, ఇలా 8 పుస్తకాలు రచించారు. వీరి కథలు చందనపు బొమ్మ అనే కథా సంపుటంగా వెలువడ్డాయి. మరి వినండి అరుణగారు రచించిన కథ ఏకాంతంతో చివరిదాకా. ఒక సుదీర్ఘ విరామం, మౌనం. వాటిని భగ్నం చేస్తూ, నిన్నొకటి అడగాలనిపిస్తోందమ్మలు, అడగనా అన్నాడాయన. చేతిలో చెయ్యేసి మాట ఇవ్వలేను కానీ మీరు చెప్పండి ముందు అన్నాను నేను. నిజంగా? తీరా నేను చెప్పాక నువ్వు నవ్వకూడదు, తిట్టకూడదు, ఫోన్ పెట్టేయకూడదు. ఛ, ఏమిటది చిన్నపిల్లల్లా, నేను మిమ్మల్ని తిట్టడం ఏమిటి అంత మాట? నవ్వడం, ఫోన్ పెట్టేయడం అంత కొర్రందా? ఒకవేళ అలాంటిదైతే అడక్కండి, అసలు ఎందుకొచ్చిన బాధ? అలా కాదమ్ములు, ఒక్కోసారి సమయం మించిపోతే ఇబ్బంది. ఇంతకు ముందు అడిగిన లాంటిది కాదులే, అందుకని ఇప్పుడే చెప్పాలి. సరే మరి చెప్పండి అయితే. నా అంత్యక్రియలకు తప్పకుండా రావాలి నువ్వు, నీకేమీ ఇబ్బంది ఉండదు. ఉమా, చలం, జీవి, వేణు అందరూ ఉంటారు, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటారు, ఎవ్వరూ ఏమీ అనరు. వస్తావు కదూ? ఒక్కసారి నా మెదడు మొద్దుబారింది. అసందర్భంగా ఏమిటి ప్రస్తావన? అమ్మో, ఆ రచయిత అసలు ఆ జోలికే పోవద్దు. నువ్వతని కథలు నవళ్ళు ఏమైనా చదివావా? ఎంత అరాచకత్వం వాటి నిండా. అతని లైఫ్ స్టైలు అంతే. నీకేం తెలుసు, మహాప్రమాదకరం అనుకో. ఆడపిల్లవి, అతనితో స్నేహం అంటే కోరి కొరువితో తలగొక్కోవడం.
అచ్చం ఇవే మాటలు కాదు గాని ఇంతకన్నా ఓ పాలు ఎక్కువగానే కొందరు పరిచయస్తులు హెచ్చరించారు నన్ను, కొత్తలో నేను తన గురించి ఆరాలు తీస్తున్నప్పుడు. అదే మాట పరిచయం పెరిగిన తర్వాత అతనితో అంటే, అస్తిత్వంలో ఉన్న సాంఘిక నైతిక సరిహద్దులు తనకు తానే సృష్టించుకున్నవన్న సంపూర్ణమైన అవగాహన కలిగినవాడు, వాటిని అధిగమించడానికి సంశయించనివాడు కళాకారుడైనప్పుడు వాడు సంఘంలో ప్రస్ఫుటమైన అరాచకుడిగా కనపడటం చాలా చాలా సహజం. అసలు కళాకారుడెవరమ్ములు? తన అంతశ్చేతన లోతుల్లోకి తనే దూకి ఆ చీకటి లోయల్లో తనను తాను వెతుక్కునేవారు. ఆ క్రమంలో ఎదురయ్యే వైరుధ్యాలకి వికర్షణలకి తాను ఆకర్షితుడై ఒక్కో మాటు తనను తాను వెతుక్కోవడం మానేసి he falls in search of unknown. తనకే తెలియని ఆ అన్వేషణ అరాచకత్వం అనుకుంటా. నేను అలాంటి వాడినేనంటావా? అయితే నేను నిఖార్సైన అరాచకుణ్ణే అని నవ్వారు. నాకలా చెప్పిన వాళ్ళంతా పరిచయస్తులుగానే మిగిలి పోయారు. కానీ మా పరిచయం మాత్రం డాబా మీదకెక్కే సన్నజాజి పొదలా విస్తరించింది. అనేక మందికి ప్రస్ఫుటంగా కనిపించే అతని అరాచకత్వం నాకెందుకో మనసులో నాటుకోలేదు. ఒకటి మాత్రం గమనించాను నేను, ప్రేమకు తప్ప మరే నియమానికి లోబడని తత్వం. ప్రపంచ సాహిత్యం, ఉత్తర దక్షిణాల సంగీతం, విభిన్న వర్ణాలు ఛాయలు కలగలిపిన జీవితం నాకు అర్థమై సగం చదవడంలో మరో సగం సస్పెండెడ్ యానిమేషన్లో గడిచిపోయిన జీవితం ఇది అని చెప్పలేని రకరకాల ముద్రల కలనేత ఈ క్షణాన నాతో మాట్లాడుతున్న వ్యక్తి. నబోకోవ్ లోలిత పూర్తయిందా? కాఫ్కాను చదువు, బాదిలేర్, అపోలినేర్ని, బుచ్చిబాబుని, కాళిదాసుని, చలాన్ని, హెర్మన్ హెసాని అందరినీ చదవాలమ్మా. పుస్తకం తర్వాత పుస్తకం. భీంపలాస్ మన అభేరినే అమ్ములు, ఆహిర్భైరవ్ మన చక్రవాకంలా మలయమారుతం, చక్రవాకజన్యం. కొండగాలి తిరిగింది పాట తెలుసుగా. అటకెక్కించిన నా బొబ్బిలి వీణను దించి దుమ్మైనా దులపాలనిపించేలా. ఎవళ్ల బొమ్మలో నకలు చేయడం కాదు, బీ క్రియేటివ్. మా కార్టూనిస్ట్ని నకలు చేయడం నేను ఆ దెబ్బకు మానేశా. ఒక్క క్షణం నాకు ఇవన్నీ చప్పును గుర్తొచ్చాయి. మరి అకస్మాత్తుగా ఈ కోరికేమిటి? ఎందుకొచ్చింది ఆలోచన? ఎంత కాదనుకున్నా రక్తనాళాల్లో ప్రవహిస్తున్న బ్రాహ్మణ సంస్కృతి దీనికి ప్రేరణనిచ్చిందా? జన్మ సంస్కారం అంటే ఇదేనా? అభిజాత్యమా ఇది?
అందరూ ఆడిపోసుకునే అరాచక ధోరణులన్నీ పైపైన పేరుకున్నవేనా? లోపలున్నది ఇంత చిక్కనిదా? అందుకే అతని రచనల భాష యాస అలా ఉంటాయా? ఆయన కోరిక విన్నప్పుడు లోపల బాధ తొణికిసలాడింది. ఎందుకో విచిత్రంగా అది తెరలు తెరలుగా నవ్వుగా బయటకొచ్చింది. ఇదేమిటి, ఏదో నా పెళ్ళికిరా, అన్ని వస్తువులు ఉంటాయిలే, అందరూ వస్తున్నారు, నువ్వు మిస్ అయిపోకు, మంచి చీర పెట్టి పంపిస్తాం, జాగ్రత్తగా దిగపెడతాం అన్నట్టు అలా పిలుస్తున్నారు. నవ్వొస్తోంది నాకు. నవ్వి నవ్వి ఆగిపోయా. అకస్మాత్తుగా ఏర్పాటైన పెళ్లి చూపులు, బెదురు చూపులతో కాలేజీలో అందరికీ పంచిన శుభలేఖలు, ఎంతో సరదాగా జరిగిపోయిన పెళ్ళి, ఏమీ తెలియని తనంలో ఎంతో ధీమా, ఎందుకో అన్నీ గుర్తొచ్చాయి. ఉన్నట్టుండి వాస్తవంలోకి వచ్చిపడ్డా. కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతుంటే అతను లేని శూన్యాన్ని మనసు క్షణకాలం ఊహించుకుందేమో. చప్పున ఏడుపొచ్చింది. నిగ్రహించుకున్నాను. అట్నుంచి ఏదో అనబోతుంటే అడ్డం పడ్డాను. అడిగారు గనక ఇప్పుడే చెప్తున్నా, అప్పుడెంతమంది వచ్చినా నేను రాను. అసలు మీకన్నా ముందు నేనే చచ్చిపోతే? అలా అనకమ్ములు, నేను వినలేను. ఏ, ఎందుకు అనకూడదు? నేనంటాను. రేపే ఎప్పుడూ అకస్మాత్తుగా ఆఫీస్కి వెళ్తూనో వస్తూనో ఏ లారీ కిందకో బండెళ్ళిపోయి ఎవడో గుద్దేసి నేనే ముందు చచ్చిపోతే అప్పుడేం చేస్తారు? మీకెలా తెలుస్తుంది నేను చచ్చిపోయినట్టు? ఫోన్ చేసి చెప్పడానికి నేను ఉండనుగా. మరి మీరొస్తారా నా అంత్యక్రియలకి? తల్లి, మనుషులు ఉన్నప్పుడు ప్రేమించాలి. వాళ్ళ కోసం చెయ్యాల్సిందేమైనా ఉంటే బతికున్నప్పుడే, వాళ్ళు మనతో ఉండగానే చెయ్యాలి. చచ్చిపోయాక ఉన్నాయో లేవో తెలియని సూక్ష్మ శరీరాల కోసం, అవి సాఫీగా చేయగల ప్రయాణం కోసం, ఊర్ధ్వలోకాల కోసం అంటూ ఈ క్రతువులన్నీ అవసరమని నేను అనుకోను. నా నమ్మకాలన్నీ మానవత్వం చుట్టూరానే. మీకు కష్టంగా అనిపిస్తోందేమో, అయినా కాదు కూడదంటే మీ తృప్తి కోసం. అది కూడా కాదు, మీకిచ్చే మాట కోసం వస్తానేమో తప్ప అంత్యక్రియల తంతునంతా నమ్మి మాత్రం కాదు. అందుకే ఆ సమయంలో రాను. చలనం లేకుండా మిమ్మల్ని అలా చూడ్డం నాకు ఇష్టం లేదు. అదో సిద్ధాంతం అని కూడా కాదు, ఎందుకో ఆ ఆలోచనే నా మనసుకు బాధగా ఉంది. అందుకే ముందే చెప్తున్నా, ఇప్పుడు నేనేం చేస్తే మీకు సంతోషంగా ఉంటుందో అది అడగండి. ఇలా చెప్తున్నందుకేమీ అనుకోకండి అని నేరుగా చెప్పేశాను. బాధపడ్డారేమో అనిపించింది. నా జోరులో పట్టించుకోలేదు.
నువ్వంత ఖచ్చితంగా చెప్పాక నేనేమనగలను చెప్పు? ఎందుకో అలా అనిపించి అడిగానంతే. కాళ్ళు ఒకసారి ఫోన్లో పెట్టమ్మా, దండం పెట్టుకుంటా. Good night. నిద్రలోకి జారుకుందామని ప్రయత్నిస్తున్నా కుదరటం లేదు. ఈయన ఫోన్లెప్పుడు ఇలా ఉంటాయెందుకు? ఆఫీస్కు జూబ్లీ హిల్స్ కొండల్లోకి వెళ్ళాలంటే నాకు చాలా ఇష్టం. నిజానికి అవి మా ఇంటికి చాలా దూరం, వెళ్ళి రావడం కష్టం కూడా. అయినా ఇష్టం ఎందుకంటే ఆ రోడ్లు పైకెక్కి అంతలోనే కిందకి జారి విచిత్రంగా ఉంటుంది ఆ అనుభవం. జైంట్ వీల్లాగా, రోలర్ కోస్టర్ రైడ్ లాగా ఎత్తుపల్లాలను చాలా తక్కువ వ్యవధిలో చూపిస్తుంది రోజూ నా ప్రయాణం, జీవితాన్ని ప్రతిఫలిస్తూ. మా పరిచయం అలాగే. ఇంటర్ చివరిలోనో డిగ్రీ మొదటి ఏడాదిలోనో బస్సు ప్రయాణం చేస్తూ విశాఖపట్నంలో తోచక ఓ పుస్తకం కొన్నా. నిజానికి బస్టాండుల్లో దొరికే పుస్తకాల మీద సదభిప్రాయం లేదు నాకు. ఎందుకు కొన్నానో మరి. అలా చదివాను అతని నవల్ని. మొదటిసారి నేను ఊహల్లో సైతం చిత్రించుకోలేని మరో జీవితాన్ని నా కళ్ళ ముందు నిలబెట్టిందా పుస్తకం. ఇదంతా ఈయన అనుభవించే రాసుంటాడా? సందేహం మొలకెత్తింది. ఒక్కసారి మనిషిని చూడాలనిపించింది. పేరు చిరునామా చూశాను. అదెక్కడో మేము అమెరికా కన్నా దూరం అనుకునే జిల్లా చాలా రోజులు గుర్తుపెట్టుకున్నాను. 5-6 ఏళ్లు తిరిగిపోయాయి. పెళ్ళి, ఉద్యోగం అన్నీ చకచకా నడిచిపోయాయి. ఉద్యోగంలో చేరిన కొత్తలో కుర్ర జర్నలిస్టుగా పడుతూ లేస్తూ పాఠాలు నేర్చుకుంటున్నప్పుడు యువ రచయితల మీద ఓ కథనం చెయ్యాలని డెస్క్లో ప్రతిపాదన. అదిగో అప్పుడు వచ్చిన 10 మంది పేర్ల జాబితాలో ఈంది ఒకటి. అందరికీ ఫోన్ నెంబర్లు రాసుకుని వరుసగా చేశాను. మీ ఇంటర్వ్యూ కావాలి నేను అడగడం, ఇంటికో ఆఫీస్కో రమ్మని వాళ్ళు చెప్పడం, వెళ్ళి వాళ్ళు చెప్పినవన్నీ రాసుకోవడం, ఇవన్నీ. తర్వాత అతని వంతు. పొట్టి సందేశాలు పంపిస్తే స్పందన లేదు. ఫోన్ చేసి, మీరుండేది హైదరాబాద్ విద్యానగర్లోనే కదా, నేను అక్కడికి రానా, మీ గురించి కొంచెం చెబితే రాసుకుంటాను అన్నా. నవ్వినట్టు వినిపించింది. నేను ఆ సిటీలో లేనండి, ఇంటర్వ్యూలు ఇవ్వను కూడాను, నమస్కారం అని ఫోన్ పెట్టేశారు. సరే, అప్పటికి ఊరుకున్న పట్టు వదలడం పాత్రికేయ లక్షణం కాదు మరి. వాళ్ళని వీళ్ళని కదిపి కొన్ని వివరాలైతే సేకరించి 1-2 నెలలు గడిచాక మళ్ళీ ఫోన్ చేశాను. అర్థమైందేమో, నేను మీరు అనుకున్నంత కుర్రాణ్ణేమీ కాదండి, 52 నడుస్తోంది. అయినా మీరు నా రచనలు ఇంకొన్ని చదివితే అసలు ఇలా ఇంటర్వ్యూ అడగరేమో.
పట్టుపట్టి 10 రోజుల్లో అన్నీ పోగేసి చదివాను. మీ కవిత్వం నాకు అర్థం కాలేదు, కానీ చాలా రోజులుగా కాదు కొన్నేళ్లుగా మిమ్మల్ని చూడాలనుకుంటున్నాను అంటూ అప్పుడెప్పుడో చదివిన నవల గురించి వివరాలు అడిగాను. అలా మొదలైన ఫోన్ సంభాషణ కొద్దిగా పరిచయాన్ని పెంచింది. తర్వాత నేను ఊహించని మలుపులు తిరిగింది. నాకు కూతురుంటే నీ అంతే ఉండేదేమో. ఉంటే గింటే ఊహలెందుకు, నేనే అనుకోవచ్చుగా. అవును నిజమే, కానీ అమ్ములు నీకో మాట చెప్పాలనుంది చాలా రోజులుగా. నువ్వు చాలా బాగుంటావు అమ్ములు, నిజంగా నిజం. ఆ సంగతి నాకు తెలుసులేండి. ఇంకా ఏమిటి కబుర్లు? అందం అంటే ఇలా చూడగానే అలా వెర్రెక్కించేలా కాదమ్ములు, నువ్వు మా అమ్మలా అనిపిస్తావు చాలాసార్లు. ఈ మాట అంటే నవ్వుతావు, కానీ ఏదో చాలా జన్మల నుంచి నువ్వు నాకు తెలుసు అనిపిస్తుంది. అవును స్వామి, నవ్వడం కాక మరేం చేయను. ఇది కూడా మీరు చాలాసార్లు చెప్పారు, ఇప్పుడెందుకు దాని గురించి? నువ్వేమీ అనకూడదు మరి. ఏమీ అనుకోకూడదని అన్నగాని సరే చెప్పేస్తా. ఎందుకో నీ మీద పితృవాత్సల్యాన్ని మించిందేదో కలుగుతోంది. అదేమిటో ఖచ్చితంగా చెప్పలేను, కానీ అసంగతమైనదేమైనా కోరుకుంటున్నానేమో కూడా. అలాగని దేహంలో చివరి ఓ భాగంతో, నిషా తలకెక్కిన మైకంతో కోరరాని కోరికేదో కోరుతున్నానని కూడా అనుకోకు. Please, you can understand what I mean and what I'm saying. లోపల పెటీల్మనేదో తగిలినట్టు అనిపించింది. ఒకానొక విహవలత కమ్మేసి మహా నిశ్శబ్దంలోకి జారుకున్నాను. You can understand. ఏమని అర్థం చేసుకోను? ఏ అదితి, ఏంటలా చూస్తున్నావు? ఏ మగవాడైనా మహిళకు స్నేహం అంచుల్లో ఇదే ప్రతిపాదిస్తాడు. స్త్రీత్వం తప్ప మరేది ఆనదు వీళ్ళకి. ఈ మనిషి దానికి అతీతం కాదనుకుంటున్నావా? అతనేం చెప్తున్నాడో అర్థమైందా? ఈ మాత్రం అర్థం కాకపోతే 26 ఏళ్ల వయసుండి వేస్ట్. అందున పెళ్ళై సంసారం కూడా చేస్తున్నావంటే నీదేదో మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఏమో. మీడియాలో పనిచేస్తూ ఇన్ని కథలు చూస్తూ ఇంతమంది మగవారి మధ్యలో ఉండి రకరకాల వెకిలి వేషాలను చూసి నీకు అర్థం కాదేమిటే? అతను అటువంటి మనిషి కాదంటావు?
అంతేగా? అది కాదంటే మరేమిటో చెప్పమ్మా. కాదంటే నీతో అతనికి స్నేహమేమిటి? ఓ పెద్ద రచయిత నీతో మాట్లాడుతున్నాడని నీకు సంబరమే. నిజం చెప్పు, నిజంగా నీ ప్రతిభను చూసి మాట్లాడుతున్నాడా ఆయన? ఇదే నీ వయసు మగ జర్నలిస్ట్ అయి ఉంటే స్నేహం చేసేవాడేనా? అసలింత దాకా తెచ్చింది నువ్వే. పైగా నువ్వే ఇలాంటి సందర్భం కోసం ఎదురుచూస్తున్నావేమో. నిన్ను నువ్వే మోసం చేసుకోగలేంది ఇంకెవరో ఏదో అంటే ఏంలే. అంతరాత్మ లోపల నుంచి నిలదీసింది, ఈసడించింది, ఏమిటేమిటో కలగా పులగంగా చెప్పింది. అంతా విన్నాను. నా లోపలికి నేను తరచి చూసుకున్నాను. అలజడి కలిగించమని అన్ని ప్రశ్నలకు సంతృప్తికరమైన సమాధానాలే వచ్చాయి. మరో కోణంలో ఆలోచించడం మొదలుపెట్టాను. 50 దాటిన వయసులో స్థిరత్వాన్ని కోరుకుంటోందా అతని మనసు? అన్నిటా అర్థం చేసుకునే తోడు కోసం పరితపిస్తున్నాడా అతను? అది స్నేహంతో పూరించే ఖాళీ కాదా? అది నేను పూరించాల్సిన ఖాళీనా? దానికి ఏది మార్గం? ఇదేనా? ఏదో సామెత చెప్పినట్టు నీ మాటల కన్నా మౌనానికి విలువెక్కువ అమలు. నీ నిశ్శబ్దానికి డబ్బు ఖర్చవుతోంది. మాట్లాడకుండా ఉండటానికి ఫోన్ బిల్ కట్టేదానివి నువ్వేనేమో అని నవ్వేవాడాయన ఒకరికొకరం తెలిసిన కొత్తలో. తర్వాత తర్వాత ఇతను నా నిశ్శబ్ద సంభాషణలకు అలవాటు పడిపోయాడు. కొన్ని క్షణాల తర్వాత సరే మరుంటానే అని ఫోన్ పెట్టేసినా అసంపూర్తిగా ఉన్నట్టు తోచేది కాదు ఇద్దరికీ. ఇప్పుడు అలాంటి ఘనీభవించిన మౌనంలో సమాధానమేదో దొరికే ఉంటుంది అతనికి. 5-6 నెలల పాటు దాన్ని నేను కరిగించలేదు. నిజం చెప్పాలంటే నేను రకరకాల భావావేశాల్ని అనుభవించే ఉన్నాను ఆ పాటికి అతని విషయంలో. అయితే పెరుగును చిలగ్గా చిలగ్గా వచ్చే వెన్నలాగా నాలో ఓ భావం స్థిరపడింది. అందుకే ప్లీజ్ అపార్థం చేసుకోకు, నా అక్షరంలో నువ్వు తిరగాలి అని ఓ ఉత్తరం వస్తే ధీమాగా ప్రేమగా ప్రత్యుత్తరం రాశాను. అనేకమైన వరాలిమ్మని దేవుణ్ణి కోరుకుంటాం, కానీ దేవుణ్ణే కోరుకోం. ఆయనే వచ్చి అకస్మాత్తుగా ఇలాంటి ఆలోచన ఉందని చెప్పినా తట్టుకోలేం అని. 4-5 రోజుల తర్వాత మా ఫోన్లు మళ్ళీ హాయిగా పలకరించుకున్నాయి. నిన్నటివి వాడిపోయినా ఇవాళ విరిసిన జాజిపూలు చుక్కల్లా నవ్వినట్లు, రెల్లుపూలు సంధ్యవేళ ఏటిగాలికి ఊగినట్టు, ఓ పేరు తెలియని పిట్ట సాయంత్రపు నీరెండలోకి సుదూరంగా ఒంటరిగా వెళ్ళిపోయినట్టు.
అతన్ని చూడాలనిపించి ప్రయాణమై వెళ్ళాను. సాయంత్రం ఓ కొండ కొమ్మున శ్రీశైలం బ్యాక్వాటర్స్లో మునిగిపోకుండా తెచ్చి ఉన్నదున్నట్టుగా కట్టిన ఓ చిన్నపాటి శివాలయం. మనల్ని కాపాడాల్సిన ఈశ్వరుణ్ణి మనం కాపాడామన్నమాట అని నిట్టూరిస్తే, అబ్బా అంత తాత్వికత నీ కతకదమ్మాయ్, వదిలేద్దు అన్నాడాయన. దూరంగా కనిపిస్తున్న తుంగభద్ర చూస్తుండగానే నిమిషంలో మబ్బులు కమ్ముకొచ్చాయి. చెట్టు మీద చెట్టును చూస్తూ ఉంటే ఎలా వచ్చాయో తెలీదు, చినుకు మీద చినుకు. రెండే నిమిషాల్లో సన్నగా తడిసిపోయాం. రాళ్ల ప్రాంతంలో, అందున ఆ ఊరి చివరన, ఆ కొండ చివరకు అనుబంధంగా అలాంటి పచ్చదనం నిండిన లోయ ఉందంటే అది ఆ సాయంత్రం మౌనంగా మాకోసమేనన్నట్టు అత్యద్భుత సౌందర్యాన్ని ఆవిష్కరించిందంటే వేరే ఎవరూ నమ్మకపోవచ్చు. అతని ఆప్యాయతలోని లోతుల్ని కూడా ఆ సన్నివేశం మేమిద్దరం ఉన్నందువల్ల సంపూర్ణమయ్యి అంత అందంగా కనిపించిందా, నిజంగానే అంత అందంగా ఉందా అన్నది 3 ఏళ్లు గడిచినా నాకు అర్థం కాలేదు. ఒక జర్నలిస్టుగా దాన్ని తెలుసుకోవాలని అప్పుడప్పుడు అనిపిస్తుంది. కానీ ఒక మహాద్భుతం అనుభవానికి సంబంధించిన జ్ఞాపకాల్ని బుద్ధితో బేరీజు వేసుకుని తుడిపేసేంత వెర్రితనం నాకు లేదు. మరి తిరిగి రావడానికి బస్సులో కూర్చున్నా సాయంత్రం కనిపించిన మబ్బులు నా మనసులోకి వచ్చేశాయి. కళ్ళలో చిన్న తడి వెక్కిళ్ల ఏడుపుగా మారింది. అతను బస్టాండ్ చివర మలుపు తిరిగి మాయమయ్యాడు. మీ నాన్ననా? ఎందుకంత ఏడుపు? ఎంత పెద్దయినావు కదా, మళ్ళొస్తావు కదా అంది నా పక్క సీటులో కూర్చున్నావిడ. తొలి పలకరింపులోనే ఓ ప్రశ్నను, సమాధానాన్ని, ఓ పరామర్శను, ధైర్యాన్ని, ఒక సందేహాన్ని, ఒకానొక అష్యూరెన్స్ను నాలోకి పంపిస్తూ. నాన్నేనా? నేను పెద్దయ్యానా? మళ్ళీ వస్తానా? ఎక్కడికి? అప్పుడు అతను ఉంటాడా? అతని జ్ఞాపకం మాత్రం ఉంటుందా? కనుమరుగైన అందరూ జ్ఞాపకంగా పరిణమిస్తారా? కొందరే. ఆఫీస్ పనితో అలసట. కళ్ళు మూతలు పడుతుండగా రాత్రి 11ంటికి అకస్మాత్తుగా గుర్తొచ్చారు. నిన్న రాత్రి అతను అడిగిన కోరిక కూడా అసలు అలా ఎందుకు అడిగినట్టు? ఎందుకని నేనెందుకు అడగలేదు? ఫోన్ చేశా. కభీ తన్హాయియో మే హమారీ యాద్ ఆయేగి.
ముబారక్ బేగం కాలర్ ట్యూన్ నా గుండెలో పాడుతోంది. జవాబు ఎవరో చెప్పారు, ఏదో చెప్పారు, నేను వినలేదు. ఒకే ప్రశ్న దగ్గర బుర్ర ఆగిపోయింది. వీళ్ళెందుకు ఫోన్ తీసుకున్నారు? తనకేమైంది? బాత్రూంలో ఉన్నారా? లౌకిక స్మృతిలో లేరా? వినకూడనిది కాదు, నేనసలు వినదలుచుకోనిది వినాలా ఇప్పుడు? కట్ చేసేశాను. రాత్రి చీకటిలాగా ఒక మహామౌనం కమ్మేసింది. ఒంటరిగా మనిషికి ఎప్పటికీ తోడై నిలిచే ఏకాంతంలో ఏమీ తెలుసుకోవాలని లేదు. ఉమా, చలం, జీవి, వేణుగోపాల్ రెడ్డి అందరూ ఉంటారు. ప్రపంచం పరిగెడుతూనే ఉంటుంది. తన్హాయిని మోస్తూ తిరిగేది నేనొక్కదాన్నే. కేవలం నేను నా అంత్యక్రియల దాకా. తన్హా దిల్, తన్హా సఫర్.
ఇది ఏకాంతంతో చివరిదాకా. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.